అందరికీ నమస్కారం మిత్రులారా, నేను మీ శేషగిరి సృష్టి ఆస్ట్రాలజీ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు మీ ముందుకి ధనుర్ రాశి మే మాస ఫలాలు చెప్పబోతున్నాను. అంతకంటే ముందుగా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వస్తే ఈ ధనుర్రాశి వారికి ఈ మాసం గురువు అనుకూలత కొద్దిగా తగ్గిపోతుందని చెప్పవచ్చు. పంచమంలోంచి గురుడు వీరికి షష్టమంలో ప్రయాణం చేయడం మే 1 నుంచి, అలాగే చతుర్థంలో కూర్చున్న కుజుడు కొంత ఇబ్బందికరంగా ఉన్నారని చెప్పవచ్చు. అయితే వీరికి కొంతలో కొంత కుంభరాశిలో కూర్చున్న శనీశ్వరుడు అనుకూలంగా ఉండడం వల్ల వీరికి శని బలం, మిగతా గ్రహాలు ఇచ్చే బలం ఒక బలం వేరు, ఒక శనీశ్వరుడు ఇచ్చిన బలం వేరే ఎక్కువగా ఉంటుంది. ఈ శనీశ్వరుడు చాలా కష్టపడిన వారికి కష్టపడినంత అన్నట్టు మూడో స్థానంలో అంటే పరాక్రమ విక్రమ స్థానంలో శనీశ్వరుడు కూర్చోవడం అంటే మీ పట్టుదలగా ప్రయత్నం చేస్తే ఏ రంగంలో విజయం కాదు, ఏది మీకు ఏ వరించదు అనేది ఉండదు. ఎందుకంటే శనీశ్వరుడు తన స్వస్థానంలో కుంభరాశిలో నేనున్నాను, మీరు ఏదైనా పని చేయండి, ఎందుకు కాదో నేను చూస్తా అని శనీశ్వరుడు అంత మంచి స్థానంలో కూర్చున్నాడు. వాళ్ళ ఓన్ హౌస్లో మనం కావాల్సిందల్లా చేయాల్సిందల్లా బద్ధకాన్ని వదిలి, లేజినెస్ని వదిలి, ఎస్ ఇది నా వల్ల అవుతుంది అని ఉత్సాహంతో డేరింగ్గా డాషింగ్గా మీరు మొదలు పెడితే ఖచ్చితంగా పోటీలే కానివ్వండి, గవర్నమెంట్ ఎగ్జామ్సే కానివ్వండి, క్రీడా రంగం కానివ్వండి, సాంస్కృతిక రంగం కానివ్వండి, ఎలక్షన్సే కానివ్వండి, ఏదైనా సరే పోటీ ఎక్కడుంటే శనీశ్వరుడు ఈ మాసం మీకు విజయం ఖచ్చితంగా ఇచ్చేందుకు తోడ్పాటు పడతాడు మిత్రులారా. ఇది నిజం, ఇది నిజం, ఇది నిజం. ఇంకా నాలుగో స్థానంలో ఉన్న కుజుడు కొంత ఇబ్బందికరంగా ఉన్నాడు. వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే అక్కడ రాహువు కూడా శత్రువుతో కలిసి తిష్ట వేస్తున్నాడు. రాహు కుజుల కలయిక 45 రోజుల పాటు ఉంటుంది. ఇక్కడ కొంత వాహనం కండం, మాతృవర్గానికి కొంత అనారోగ్య సూచనలు ఇట్లా ఉంటాయి. వాహనాల మూలకంగా ఇబ్బందులు, వాహనం మూలక సమస్యలు, విద్యార్థులకు కొంత అనుకూల చదువులో కష్టపడాల్సి రావడం, ఒక బ్యాక్లాగ్ ఉండిపోవడం కొంచెం సబ్జెక్ట్స్లో, ఈ విధంగా కొన్ని ఇబ్బందులు కూడా, అనుకోని ఇబ్బందులు కూడా రావచ్చు. ఆర్థికమైన ఇబ్బందులు కూడా ఎక్కువగా వస్తాయి. రుణాలు చేయాల్సి రావచ్చు. రుణదాతలో నుంచి చాలా ప్రెషర్స్ కూడా వస్తుంటాయి. గతంలో తగ్గిపోయింది అనుకున్న అనారోగ్యం కూడా తిరగబెట్టే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఇది ఈ మాసం ధనురాశి వారికి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక వ్యక్తిగత జాతకంటే నేను సంప్రదించవచ్చు. Thank you.